ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Vinayaka చవితిని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలోని వినాయక స్వామి విగ్రహాలు తయారు చేసే ప్రదేశాలను వెంకటగిరి సీఐ ఏవి రమణ పరిశీలించడంతో పాటు తయారు చేసే వారికి పలు సూచనలను, సలహాలను అందించారు. వెంకటగిరి పోలీస్ స్టేషన్లో సీఐ ఏవి రమణ మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. మనకి వచ్చే ఇరవై ఏడో తారీఖున, అంటే ఆగస్టు ఇరవై ఏడో తారీఖున మనకి వినాయక చవితి. ఈ సందర్భంగా వినాయకుడి విగ్రహాలు పెట్టేటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ వినాయకుని విగ్రహాలు ఎవరైతే పెట్టదలుచుకున్నారో వాళ్ళంతా ఒక కమిటీగా ఏర్పడి వారు ముందు ముందస్తుగా పోలీసు వారి యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే విగ్రహం ఎక్కడైతే పెడుతున్నారో అది పబ్లిక్ ప్లేస్ అయితే పంచాయతీ లేదా మున్సిపాలిటీ వారికి ముందస్తుగా వాళ్ళకి సమాచారం ఇచ్చి వారి యొక్క పర్మిషన్కి పెట్టుకోవాలి. అదే ప్రైవేటు స్థలం ఎవరిదైనా ప్రైవేట్ స్థలం అయి ఉంటే ఆ స్థల యజమాని దగ్గర నుంచి అనుమతి పత్రాన్ని పొంది ఉండాలి. ఆ విధంగా తీసుకున్న తర్వాత వినాయకుని విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి దానికి సంబంధించి కమిటీ సభ్యుల పేర్లని పొందుపరుస్తూ ఏ రోజున ఇన్స్టాల్ చేస్తారు, ఏ రోజున దాన్ని తీస్తారు, దాని యొక్క నిమ నిమజ్జనం పాయింట్ ఎక్కడ, అలాగే ఆ రూటు ఏ రూట్లో వెళుతుంది, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు కంప్లీట్ చేస్తారు అనేటువంటి వివరాలన్నీ నమోదు చేస్తూ ఒక అప్లికేషన్ పెట్టాలి. గవర్నమెంట్ పోర్టల్ ఒకటి ఇచ్చింది అనమాట. ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే ఇది గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ ఫోన్ నెంబర్ ద్వారాగా దాన్ని ఓపెన్ చేసుకొని దానిలో ఆ యొక్క మండపానికి సంబంధించి వినాయకుడి యొక్క విగ్రహానికి సంబంధించి తదితర వివరాలు అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆన్లైన్లో వచ్చినటువంటి అవి పోలీస్ స్టేషన్లో దాన్ని స్క్రూటినీ చేసి వెరిఫై చేసి దాన్ని అప్రూవల్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి గవర్నమెంట్ వారు గతంలో ఉన్నటువంటి చలానాలన్నీ కూడా తీసివేయడం జరిగింది. గత సంవత్సరం కూడా చలానాలు కట్టకుండా ఫ్రీగానే దీన్ని అప్రూవల్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఏ ఒక్క ఈ గణేష్ ఆర్గనైజర్సు ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దానిలో వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని అప్రూవ్ అప్లై చేసుకుంటే దాన్ని చేసేస్తాం. అలాగే ఈ సందర్భంగా డీజేలకు కూడా ఎటువంటి అనుమతి కూడా ఇవ్వటం లేదు. మైక్ పర్మిషన్ వరకే ఇస్తాము. అలాగే డీజేలకి సంబంధించి ఎవరైనా కనుక డీజేలు పెట్టినట్టయితే దాని మీద తగిన చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఆ ఎన్ రూట్లో కూడా వెళ్ళేటప్పుడు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా సామరస్యపూర్వకంగా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ఎన్ రూట్లో తీసుకెళ్ళి ఆ నిమజ్జనం చేసేటువంటి పాయింట్ దగ్గర కూడా ఎక్కువ మంది లేకుండా తక్కువ మంది మాత్రమే అక్కడికి అనుమతిస్తాము. అలాగే చిన్న పిల్లల్ని నీటి దగ్గరికి అనుమతించము. కాబట్టి దయచేసి నిర్వాహకులు కూడా అటువంటి వ్యక్తుల్ని, పిల్లల్ని ఎవరిని కూడా ఆ నీటి వరకు తీసుకెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే రాత్రిపూట ఎవరైనా విగ్రహం దగ్గర విలువైనటువంటి వస్తువులు కానీ, ఉండీలు కానీ, విలువైన ఆభరణాలు కానీ అక్కడ దేవుడి దగ్గర పెట్టొద్దని చెప్పేసి దానికి కమిటీ వారే బాధ్యత వహించాల్సి ఉంటుందని, అలాగే రాత్రిపూట ప్రతిరోజు కూడా కమిటీ వారు ఒకరు లేదా ఇద్దరు ఆ మండపంలోనే కాపలా ఉండాలని చెప్పేసి, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎలక్ట్రికల్ గురించి వాళ్ళ దగ్గర నుంచి కూడా అనుమతి పత్రాన్ని పొందాలి, పర్మిషన్ తీసుకోవాలి. కాబట్టి దయచేసి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు, సలహాలు, సూచనలు తీసుకొని వాటిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి పోలీసు వారు కోరుతా ఉన్నారు. అలాగే ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డా లేదా ఏదైనా గొడవలు సృష్టించుకున్నా కమిటీ వారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి కమిటీ వారు ఖచ్చితంగా అలాంటి వాటిని నిరోధించి ఏదైనా అనుక్షణం కూడా పోలీసు వారికి సమాచారం ఇచ్చినట్టయితే దానికి తగ్గ చర్యలు తీసుకోబడుతున్నాయి. అక్కడ ఏదైనా ఘర్షణలు జరిగినట్టయితే ఆ కమిటీ వారితో సహా అందరి మీద అక్కడ కేసులు నమోదు చేసి చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించాలా, మన నియోజకవర్గంలోని మూడు మండలాల సర్కిల్ పరిధిలో, వెంకటగిరి సర్కిల్ పరిధిలోని వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాల ప్రజలందరికీ కూడా వినాయకుడి మండపాలు వేసేటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి లాస్ట్గా అందరూ కూడా ఈ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వాడుతూ ఉన్నారు. ఈ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలను కనుక వాడినట్టయితే పర్యావరణం కూడా బాగుంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలని వాడటానికి ప్రయత్నం చేయండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడటం వల్ల ఆ నీరు కలుషితం అయిపోయి ఆ వాటర్లో వేసినప్పుడు ఆ కలుషితం అయిపోయి అది తాగేటువంటి వన్యప్రాణులు ఏ అయినా సరే, లేకపోతే గేదెలు కానీ, ఆవులు కానీ, పశువులు ఏ అయినా సరే అవి నీటిని తాగి రకరకాల రోగాల బారిన పడి చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే జలరాశులు కూడా, అంటే ఈ చేపలు కానీ ఇంకా వేరే ఏమైనా నీటిలో జీవించేటువంటి జీవులు కూడా ఈ నీటి వల్ల కలుషితమై చనిపోతారు. అలాగే ఈ మనం ఉన్నటువంటి తెలుగుగంగ కెనాలు వాటరు చెన్నై వారు తాగుతారు కాబట్టి, తాగునీరు కాబట్టి ఆ నీటిలో కలుషితమైతే చెన్నై వాసులంతా కూడా ఈ వాటర్ తాగుతారు కాబట్టి అనారోగ్య పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని నిరోధించి మట్టి విగ్రహాలని వాడాలని చెప్పేసి, పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.